ఆర్మీ డిఫెన్స్ కాలేజీలో విద్యార్థుల నిరసన. బీబీనగర్లో ఉన్నటువంటి ఆర్మీ డిఫెన్స్ కాలేజీని గత 3 నెలల క్రితం రాత్రికి రాత్రి ఘట్కేసర్లోని సోషల్ వెల్ఫేర్ కాలేజీలోకి మార్చిన యాజమాన్యం అప్పటినుండి పిల్లలకు యుపిఎస్ క్లాసులు గాని రాత్రి సంబంధించిన పీఈటీ గాని వాళ్లకి ఇవ్వాల్సిన మెనూ డైట్ గాని ఇవ్వకపోగా సరైన వసతులు లేక విద్యార్థులను బయటికి రానివ్వకుండా, పేరెంట్స్ ని కలవనీయకుండా, మీడియా వాళ్లను కూడా అనుమతించకుండా పిల్లలను క్లాస్ రూంలో బంధించి బెదిరించిన కాలేజ్ సిబ్బంది. దీనిని ఖండిస్తూ పేరెంట్స్ ఈరోజు పిల్లలను మాతో కల్పించమని అడగగా దానికి నిరాకరించడంతో ధర్నా నిర్వహించిన తల్లిదండ్రులు. ఉదయం పదిగంటల నుండి ఇప్పటివరకు పిల్లలు, పేరెంట్స్ బయట ఎండలో కూర్చున్న ఎలాంటి హామీ గాని చర్యలు గాని లేకుండా ఇబ్బంది పెడుతున్న సిబ్బంది ఆర్మీ డిఫెన్స్ కాలేజీని తక్షణమే సపరేట్గా అన్నపట్నంలో చూసినటువంటి ప్లేస్ కి మార్చాలి. యుపిఎస్ ఫ్యాకల్టీని తక్షణమే పునః ప్రారంభించాలి. కెప్టెన్ మేడంని మళ్లీ నియమించాలి. డైట్ మెనూ గతంలో మాదిరిగా ఇవ్వాలి. ఆర్మీ పీఈటీని నియమించాలని డిమాండ్ చేస్తూ నిరసన చేస్తున్న విద్యార్థులు.
Don't waste energy. Don't waste energy.